శ్రీ రమణాశ్రమ స్మృతులు. అవన్నీ తిన్న వాళ్లకే ఇవి పెట్టండి. పంతొమ్మిది వందల యాభై జనవరిలో భగవాన్ చేతిపుండుకు హోమియో వైద్యం ప్రారంభించారు. అందరి వలనే ఆ హోమియో డాక్టర్ కూడా తాముగా దీన్ని మాన్పుకోవాలి కానీ మాదేముందని భగవానుని ప్రార్థిస్తూనే వైద్యం చేశాడు. అప్పటికింకా నేను జొన్నన్నమే తింటూ ఉన్నాను. జనవరి మాసం కదా, కొత్త జొన్నలు వచ్చినవి. ప్రతి సంవత్సరం కొత్త జొన్నలు రాగానే పేలాలు వేయించి భగవానుకు భక్తులకు పంచిపెట్టిన తర్వాత నేను అన్నానికి ఉపయోగించేదాన్ని. జొన్న పేలాలంటే భగవాన్ ఎంతో ప్రియంగా తినేవారు. ఇప్పుడు అలాగే చేద్దామని హోమియో డాక్టర్ని అడిగాను, భగవానుకు ఇవ్వవచ్చునా అని. అప్పుడు భగవాన్ శరీరారోగ్యం బావుండలేదు కనుక డాక్టర్ని అడగకుండాను ఆఫీస్లో చెప్పకుండాను శ్రీవారికి ఏ విధమైన ఆహార పదార్థాలు కానీ మందులు కానీ ఎవ్వరూ ఇవ్వరాదని ఆఫీసు వారు భక్తులందరికీ తెలియజెప్పారు. అందువల్ల ముందు డాక్టర్ని అడిగాను, ఇవ్వవచ్చునన్నారాయన. సరే, పేలాలు వేయించి పెద్ద క్యారియర్లో పోసుకొని ఉదయం ఇడ్లీ ఆహార వేళకు ఒక గంట ముందే ఆశ్రమం ఆఫీస్కు వెళ్ళి పేలాలు చూపి డాక్టర్ని అడిగాను. వారు ఇవ్వవచ్చునన్నారు. వంటశాలలో పెడతాను, భగవానుకిచ్చి భక్తులకున్నూ పంచవలసిందన్నాను. అక్కడున్న సర్వాధికారి వగైరాలంతా అవును కాదు అనకుండా ఊరుకున్నారు. నాకెటూ తోచక ఏమైనా కానిమ్మని వంట ఇంట్లో శాంతమ్మ వాళ్లకు చెప్పి ఒప్పగించి వచ్చాను. భగవాన్ అప్పుడు భోజనశాలకు రావటం లేదు. అక్కడ ఏమి జరిగింది వారికి తెలియదు. ఆశ్రమం ఆఫీసు వారు డాక్టర్ని తాము అడగనందున ఇవ్వవచ్చునో లేదోనన్న శంకతో శ్రీవారికి ఆ పేలాలు పంపక భోజనశాలలో భక్తులకు మాత్రం పంచటం జరిగింది. రామచంద్రయ్య రవి తిని భగవాన్ సన్నిధికి వెళ్ళి, ఇవాళ నాగమ్మ జొన్న పేలాలిచ్చిందట, పంక్తిన వడ్డించారు, తిన్నాం, చాలా బాగున్నవి అన్నారట. ఓహో అలాగా, అవి చాలా రుచిగా ఉంటవి, డాక్టర్ పర్మిషన్ లేనిది మనం ఏమీ తినరాదు కదా అన్నారట భగవాన్.
ఆ పేలాలు భగవాన్కి ఇచ్చారో లేదో అన్న సందేహం నన్ను బాధిస్తూనే ఉండటం వల్ల ఆ మధ్యాహ్నం రామచంద్రయ్యర్ని అడిగాను, ఇచ్చారా లేదా అని. ఇవ్వలేదమ్మా, డాక్టర్ ఏమంటాడోనని సందేహించారేమో అన్నారు ఆయన. డాక్టర్ని అడిగితే తినవచ్చన్నాడని, ఆ విషయం ఆఫీస్లో చెప్పానని రామచంద్రయ్యర్కు చెప్పి ఎంతో కించతో ఇల్లు చేరుకున్నాను. డాక్టర్ తినవచ్చునన్నాడు, నాగమ్మ డాక్టర్ని అడిగి తెచ్చిందట అని భగవాన్ చెవిలో ఊదాడతను. ఓహో అలాగా, మంచిదే అని అప్పటికి తల ఊపి ఊరుకున్నారు భగవాన్. ఆ తర్వాత రెండు రోజులకు ఆశ్రమం వారే డాక్టర్ అనుమతి మీద జొన్నలు తెప్పించి పేలాలు తయారు చేసి భగవాన్ దగ్గరకు తెచ్చి, డాక్టర్ తినవచ్చునన్నాడు, స్వీకరించండి అన్నారట. భగవాన్ చిరాకుతో, ఓహో నాగమ్మ తెస్తే నేను తినకూడదా, మీరు తెస్తే తినాలి, అప్పుడు డాక్టర్ తినవచ్చునన్నాడు కదా, దాని మాట మీద మీకు నమ్మకం లేదు, మీ మాట మాత్రం నేను నమ్మాలి, చాలు చాలును, అప్పుడు అవన్నీ తిన్న వాళ్ళకే ఇవి పెట్టండి, నాకేమీ వద్దు అని అవి తాకనే లేదట భగవాన్. పంతొమ్మిది వందల నలభైలో తినుటకారంభించిన ఆ జొన్నన్నం పంతొమ్మిది వందల యాభై జనవరిలో జరిగిన ఈ సంభవంతో రుణం తీరినట్లు మళ్ళీ అది తింటే నా వంటికి సరిపడనే లేదు. ఏ జన్మలోనో పదకొండేండ్లు ఏ మహాత్మునికో జొన్నన్నం పెడితే అది తిని ఆ మహాత్ముడు తపస్సు చేసుకుని ఉంటాడు. ఆ ఫలితమే ఈ పదకొండేండ్లు నాకు జొన్నన్నము, సద్గురువైన భగవాన్ సన్నిధి సేవ, తపస్సు అన్నీ లభించాయని అనుకుంటున్నాను ఇప్పుడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.